హాయ్ అండి, welcome to S L G organic farms. మన దగ్గర అయితే కౌజులు ఉన్నాయి చూడండి. ఒక ఫిఫ్టీ బర్డ్స్ అయితే ఉన్నాయి, సేలింగ్కి ఉన్నాయి మనకు. ఈ థర్టీ ఫస్ట్కి అయితే సేలింగ్ స్టార్ట్ అయిపోయింది. దానికోసం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫిఫ్టీ బర్డ్స్ అయితే సేలింగ్ ఉన్నాయి మనకు కౌజులు. ఇది లొకేషన్ వచ్చేసి మనకు మంచిర్యాల డిస్టిక్ మందమర్రిలో అయితే, మందమర్రి విలేజ్ ఇది. నేను డిస్క్రిప్షన్లో అయితే మనది నెంబర్ ఇచ్చాను, అలాగే స్క్రీన్ మీద కూడా నెంబరు ఇస్తాను చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ అయితే చేయండి. ఒక లైవ్ వెయిట్ వచ్చేసి బర్డ్ మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. మనకు మీట్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుంది. ఎగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్ అయితే రెండు ఇంచుల మందం అయితే ఉంటుంది మనకు. ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకు త్రీ రూపీస్ ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.